Operation Sindoor విజయవంతమైన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు నేతృత్వం వహిస్తున్నాయి. కేంద్రం కూడా ప్రకటన ఇచ్చిన నేపథ్యంలో చాలా ఉత్సాహంగా దేశ ప్రజలంతా కూడా సైనికులకి బాసటగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కూడా దీనికి ముందుకు వచ్చింది. ఈడ కూటమి ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో సాయంత్రం తిరంగా ర్యాలీ జరగబోతుంది. వేలాది మంది ప్రజానీకం అంతా కూడా ఈ తిరంగా ర్యాలీలో హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధేశ్వరి, కూటమి నేతలంతా, మూడు పార్టీలకు సంబంధించిన కూటమి నేతలంతా కూడా వేలాది మంది ప్రజానీకం వెంటరాగా వీరంతా కూడా సాయంత్రం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఇక్కడ కనిపిస్తుంది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు దాదాపు 2 కిలోమీటర్ల పైన ఉంటుంది. ఇంతవరకు కూడా ఆ పాదయాత్ర అంతా కూడా తెలంగాణ ర్యాలీ, భారత జాతీయ జెండాలను అందరూ చేబూని అందరూ కూడా నడిచి ఇక్కడికి వెళ్తారు. అయితే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం స్టార్టింగ్ పాయింట్లో చూస్తే కనుక ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. సాయంత్రం 4 గంటల నుంచే ఇక్కడంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు కావచ్చు, వివిధ దేశభక్తిని పెంపొందించే కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహించబోతున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఏదైతే ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సత్యకుమార్ అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షించారు. ఇక్కడ మొత్తం కూడా ఏదైతే మొత్తం ఇక్కడ చూస్తే జాతీయ జెండా ఈ సైడ్ అంతా ఉంది. దాదాపు మొత్తం కూడా ఏదైతే ఈ 2 కిలోమీటర్ల బారును కూడా సైడ్ అంతా కూడా జాతీయ జెండా 3 రంగుల జెండాలు ఏ విధంగా ఉన్నాయో మనకి కనిపిస్తుంది. మొత్తం కూడా అలంకరణ చేస్తూ ఉన్నారు. దాదాపు కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ అంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొనడానికి ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. వారంతా కూడా దాదాపు స్టూడెంట్సే 5,000 మంది వచ్చే అవకాశం ఉంది. వివిధ ఏదైతే విజయవాడ నగరానికి చెందిన 3 నియోజకవర్గాల ప్రజానీకం కూడా వేలాది మంది ఈ ర్యాలీ, తిరంగా ర్యాలీకి హాజరవుతారు. ఏదైతే పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలకు నిరసన కూడా వ్యక్తం చేయబోతున్నారు. ఇప్పటికే నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని చెప్తున్నారు. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ కూడా ప్రధానమంత్రి సమక్షంలోనే ఆ రోజు భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము అండగా నిలబడతాం, కూటమి ప్రభుత్వం తరపున ప్రధానమంత్రి గారి నిర్ణయాలకి మేము బాసటగా ఉంటాము, మీరు ఏది చేసినా పాకిస్తాన్ విషయంలో మాకు సమ్మతి అని కూడా తెలియజేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దేశ ప్రజలందరిలో కూడా ఏదైతే దేశం పట్ల అంతా కూడా ఉత్సాహం ఉరుకులెత్తుతూ ఉంది. అందరూ కూడా పాకిస్తాన్పై గట్టి నిర్ణయాలు తీసుకోవాలని కూడా భావిస్తున్నారు. అందులో భాగంగా సైనికులు చేసిన త్యాగాలకి, అదే పాకిస్తాన్పై భారత్ విజయం సాధించిన నేపథ్యంలో సంతోషంగా అందరూ కూడా తిరంగా ర్యాలీలో పాల్గొంటారు. వీరంతా కూడా నేతలంతా కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి 3 పార్టీల నేతలంతా కూడా ర్యాలీగా 2 కిలోమీటర్లు వెళ్ళి బెంజ్ సర్కిల్ వద్ద ర్యాలీ ముగిస్తారు. దీనికి సంబంధించి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఈ మధ్యాహ్నం నుంచి ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టారు. బందర్ రోడ్లోకి ఎవరిని అనుమతించకుండా ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కెమెరా పర్సన్ అస్గర్తో రవిచంద్, 10TV, Vijayawada.